జారే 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 సరదాగా పాట పాడాలి, అది ఊరంతా మారి మోగాలి. సరదాగా పాట పాడాలి, అది ఊరంతా మారి మోగాలి. నీ పేరు ఏమిటని, నీ ఊరు ఎక్కడని ఊరంతా మారి మోగాలి. ఏ ఈది చూసినా ఏ ఊరు చూసినా నీ పాటే మారు మోగాలి. నాని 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 సరదాగా పాట పాడాలి, అది ఊరంతా మారి మోగాలి. సరదాగా పాట పాడాలి, అది ఊరంతా మారుమోగాలి. నీ పేరు ఏమిటని, నీ ఊరు ఎక్కడని నీ మారి మోగాలి. సరదాగా పాట పాడాలి, అది ఊరంతా మారి మోగాలి. సరదాగా పాట పాడాలి, అది ఊరంతా మారి మోగాలి. ఏ రోడ్డు చూసినా ఏ ఈది చూసినా నీ పాటే మారి మోగాలి. నాని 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 నాని.